హాయ్ మామ బ్రోస్, టుడే వ్లాగ్ ఏంటంటే ఈరోజు ఒక మేము ప్రత్యేకమైన ఒక గుడికి పోతున్నాం. ఆ గుడి ఎక్కడ ఏమైనా చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Manreddy daily routine vlogs.
చూడండి, ఈరోజు మార్నింగ్ లేవగానే ఇట్లా మేము పొద్దున్నే బయలుదేరినాం. చూడండి, ఇది సంబేపల్లి. సంబేపల్లి అంటే మీకు తెలియంది అన్నమయ్య జిల్లా, ఒక అందమైన ఊరు. ఇక్కడ ఉండేది కిరణ్ అబ్బవరం వాళ్ళ ఊరు కూడా ఇక్కడే. ఇక్కడ లెఫ్ట్ నుంచి పోతే కొంత దూరంలో వాళ్ళ ఊరు వస్తుంది, అక్కడే వాళ్ళ ఊరు. ఇదే సంబేపల్లి. కోడిగుడ్డు దోశ అవన్నీ చెప్పాడు కదా కిరణ్ అబ్బవరం, అది ఇక్కడే సంబేపల్లె. చూడండి, మా సంబేపల్లిలో రోడ్డుకి అన్నిటికీ అన్నీ ఉంటాయి, అంగిళ్ళే సుమారుగా ఉంటాయి. ఎక్కువ టిఫిన్ అంగిళ్ళు, బ్యాంకు కూడా రోడ్డు మీదే ఉంటుంది. చూడండి, పురాతనమైన ఇండ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక 1990స్లో 1950లో వస్తుంది అన్నీ ఉన్నాయి, పురాతనమైన ఇండ్లు అన్నీ ఉన్నాయి. చూడండి, ఇది నేను చదువుకున్న ఇది స్కూలు. ఈ స్కూల్లోనే నేను చదివింది 10th class వరకు. అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి కాదు, 8th నుంచి 10th వరకు చదివినాను. పోలీస్ స్టేషన్ ఇది. అన్నీ రోడ్డు మీదే ఉంటాయి, రోడ్డు కానుకొనే. చూస్తూ ఉండండి, ఇట్లే పోతూ ఉంటే ఇదే ఎంఆర్ఓ ఆఫీసు. ఈ పక్క ఇవన్నీ టిఫిన్ అంగిళ్ళు. అది ఎండిఓ ఆఫీస్ అంటారండి దాన్ని. మొత్తం అన్నీ రోడ్లోనే. ఈ పక్క రైట్ సైడ్లో హాస్పిటల్ ఉంది, ఇది హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకా కొంచెం ముందుకు పోతే టీటీడీ కళ్యాణ మండపం కూడా ఉంది. పెళ్ళిళ్ళు పాడు ఏమన్నా జరగాలంటే అవన్నీ ఇక్కడే జరుగుతాయి. మా ఊరు నుంచి ఈ గుడి సుమారుగా ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. మాది సంబేపల్లి, ఒక సంబేపల్లి మండలం ఇది. చూడండి, మొత్తం అంతా గుట్టలు, మొత్తం అంతా ఇవే ఇళ్ళలే, రోడ్డింటి పోయే గుడి. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం అంతా రోడ్డుకే ఉంటుంది. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఎవరైనా ఎక్కడికైనా గుడికి పోవాలంటే ఒక ఆనందంగా ఉంటుంది. చూడండి, ఇది మా ఊరికి సంబేపల్లి చెరువు. అదే కొంచెం అట్లా ముందు పక్క పోతే ఆ కొండ పక్కన ఇది రైతు భరోసా కేంద్రం. ఈ రైతు భరోసా కేంద్రం పెట్టినారు కానీ దీనివల్ల ఏం ప్రయోజనమే లేదు రైతులకు. ఇది ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది. ఇది ఎందుకు పెట్టారో ఏమో తెలియదు. ఇది చెత్త చెత్త ఇదంతా రిఫ్రెష్ చేసేది అది. చూడండి ఈ రోడ్డు ఏంటి. ముందు ఒకప్పుడు ఇదంతా రోడ్డు పక్కనంతా చింత చెట్లు ఉన్నాయి. చింత చెట్లు ఉన్నప్పుడు రోడ్లు అంతా ప్రశాంతంగా గాలులు అప్పుడు బాగుండింది. అవి ఈ రాజకీయం వల్ల అన్నీ నరికేసినారు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, మామూలే. ఈ రోడ్లు పెరిగినాయి కాబట్టి. చూడండి గుడికి ఇట్లా పోవాలని బోర్డు ఉంది లెఫ్ట్ సైడ్కి. మొత్తం పెద్ద బ్యానర్ ఉంది, శ్రీ దేవరాయ నల్లగంగమ్మ తల్లి అని. చూడండి ఈ బోర్డు చూసి పోవాలి, ఇట్లా లెఫ్ట్కి పోవాలి లోపలికి. ఈ గోపురం ఉంటుంది పెద్దది. చూడండి అందరూ నడుచుకొని పోతున్నారు ఈరోజు. అందులో ఇక్కడ ఈ పక్క అంతా ఊర్లు ఉన్నాయి అంతా. చూడండి వాతావరణం ఎలా ఉందో, చల్లగా ఉంటుంది. ఈ రోడ్డు ముందు ఈ రోడ్డు కూడా లేదు ఫ్రెండ్స్, ఈ మధ్యనే వేశారు. ఇది ఇక్కడ కంకర మిషన్ ఒకటి ఉంది, క్రషర్. ఆ క్రషర్ వాళ్ళు ఇదంతా రోడ్డు అంతా వేసినారు. ఇదంతా చెరువు. చెరువు ఇది నిండిపోతుంది, భిన్న ఎండిపోతుంది. చూడండి ఈ రోడ్లు అంతా ఈ రోడ్డు అంతా కతుకుల రోడ్డు ఫ్రెండ్స్, కానీ బాగానే ఉంటుంది రోడ్డు అయితే. చూడండి ఈ పక్క ఈ పక్క ఆ పక్క ఈ పంట పొలాలు అన్నీ ఉంటాయి. ఒకరోజు మేము వస్తుంటే ఇక్కడ ఊసరవల్లి కనపడింది ఫ్రెండ్స్. చూసి మేము దాని వీడియో కూడా తీసాము. చూడండి అందరూ ఇక్కడ పంట పొలాల నుంచి అందరూ ఇట్లా గడ్డి కోసుకొని పోతూ ఉంటారు. మొత్తం అంతా ఆవులు ఎక్కువ ఫ్రెండ్స్ మా ఊర్లో సమీపంలో. డైరీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకు కూడా ఉన్నాయి ఆవులు, ఒక 5-6 ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం అంతా చూడండి ఎలా ఉందో. మీరు ఇలాంటి ఊర్లకు వచ్చినప్పుడు మీరు ఇష్టమైన ప్లేస్ ఎక్కడ ఏమి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా చల్లటి వాతావరణంలో మీరు ఎప్పుడైనా ఇట్లా గుళ్ళకు వచ్చినారా? వచ్చింటే అది ఎక్కడ, ఏ గుడి, ఎక్కడ ఏమని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి అంతా పంట పొలాల మధ్యలో గుడి వాతావరణం. ఇక్కడ ఈ గుడి దగ్గర ఒక ప్రత్యేకమైనది ఉంది. ఇక్కడ గుడి దగ్గరికి వస్తే అసలు నెట్వర్క్ కూడా చాలా వరకు వీక్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుడికి ముందు ఈ దావ కాదు ఫ్రెండ్స్, ఆ పక్క ఉండింది, ఇప్పుడు మార్చేసినారు. ఇప్పుడు గుడికే ప్రత్యేకమైన దారి ఉంది. చూడండి అక్కడ బోర్డు వేసినారు. అక్కడ ఇంకా అట్లా స్ట్రైట్కి పోతే పల్లెలకు పోతుంది. చూడండి ఈ పక్క ఆ పక్క చెట్లు వేశారు. ఇప్పుడు అంతా టీటీడీకి చేరిపోయింది ఇదంతా ఈ గుడి. అలా అయ్యి ఇప్పుడు నీట్గా రెడీగా నీట్గా ఉంది. ఈ చెట్లు, ఈ రోడ్డు ఇప్పుడు తిన్నాళ్ళు జరిగితే భలే ఉంటుంది. చూడండి ఇప్పుడు ఇబ్బంది పడకుండా జమ్మున వెళ్ళిపోవచ్చు. చూడండి, గుడి చుట్టుపక్కల ఇలా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంది చూడండి. గుడి అక్కడే అండి, టెంకాయ చెట్ల పక్కన. ఇదంతా గుడికి రౌండ్ చుట్టుపక్కల చూడండి. ప్రశాంతంగా కూర్చునేకి ఇవి వేసినారు, కుర్చీలు వేసినారు చూడండి. ఎవరన్నా ఈ పక్కంతా ప్రశాంతంగా, ఆ పక్క ఈ పక్క తోటలు ఉన్నాయి చూడండి. మరుగుదొడ్లు కూడా వేసినారు చూడండి. మొత్తం అంతా చెట్లు, మొత్తం అంతా వాతావరణం. తిన్నాలు జరిగితే ఇక్కడ స్టేజ్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టేజ్ మీద డ్యాన్సులు అవన్నీ వేస్తారు, ప్రోగ్రామ్స్. చాందినీ బండ్లు బాగా తిరిగేకి ఇదంతా ఈ పక్క రోడ్డు ఫ్రెండ్స్. ఇదంతా నీట్గా తిరిగేకి సత్రాలు. సండే బేస్తవారం వస్తే మొత్తం అంతా ఈ పక్క అంతా, ఆదివారము బేస్తవారం వస్తే ఈ పక్క అంతా మొత్తం అంతా డిన్నర్లు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది గంగమ్మ గుడి కాబట్టి మొత్తం అంతా బాగుంటుంది చూడండి. మొత్తం అంతా ఎలా ఉందో. మా ఊర్లో అతి పెద్ద గుడి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉంది, ఎలా ఉందో చూసి చెప్పేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది గుడి ఫ్రంట్ సైడ్. ఇది ఇంకా గుడి ముందరకు పోలేదు, ఇంకా గుడికి ముందరికి ఇంకా చాలా దూరం ఉంది చూడండి. ఇదంతా రౌండ్ రోడ్డు బాగా నీట్గా ఉంది చూడండి. వచ్చేయండి. ఇక్కడ ఇవన్నీ యాటలన్నీ కొడతారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇక్కడ రక్తం అంతా ఉంది చూడండి పక్క రైట్ సైడ్లో. ఇది గుడి ఫ్రంట్ సైడ్ చూడండి, ఇలా ఉంది గుడి చూడండి. గుడి దగ్గర మంత్రించుకుంటారు. మంత్రించుకోవడం అంటే ఎవరికి తెలుసు ఫ్రెండ్స్ ఇప్పుడు. ముందు పాతకాలంలో అయితే ఏదన్నా జ్వరం వచ్చినా మంత్రించుకోవడమే, కాళ్ళ నొప్పి వచ్చినా మంత్రించుకోవడమే, తల నచ్చినా మంత్రించుకోవడమే. చూడండి, ఆయన సరసరా పోతాడు ఆయన మా బాబాయ్. ఇది గుడి సైడ్లో చూడండి, ఆయన మా బాబాయ్ భలే పరిగెత్తుకుంటా పోతాడు. ఎందుకో చెప్పండి ఫ్రెండ్స్, టెంకాయ తీసుకునేకి. ఇక్కడ సండే ఒక్కరోజు, సండే మళ్ళీ బేస్తవారం, ఆ రెండు రోజులే బాగా ఎక్కువ అన్నీ టెంకాయలు అన్నీ ఉండేది. మిగతా టైం అంతా ప్రశాంతంగా ఉంటుంది చూడండి. ఎంత నిశ్శబ్దంగా ఎవ్వరు లేరు. ఆయన మా బాబాయ్, నేను వెనకాల వీడియో తీసుకుంటా పోతాను చూడండి. గుడి చుట్టూ 3 రౌండ్లు వేయాలి కదా, తిరిగేసి ప్రశాంతంగా. ఎప్పుడైనా గుళ్ళకు వస్తే అంత ప్రశాంతంగా ఉండే టైం ఎప్పుడు ఉండదు. గుళ్ళల్లోనే బాగా మంచి ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుళ్ళో ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ తాత. ఆ మనిషి కూడా ఇక్కడే పనిచేస్తారు. ఆ తాత సుమారుగా ఒక చాలా రోజుల నుంచి ఉన్నాడు ఇక్కడే.
చూడండి గుడి చుట్టుకారం ఇప్పుడు ఎంత నీట్గా ఉందో, చెట్లు మొత్తం అంతా. ఇది గుడి వెనక, గుడి వెనక ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆయన మా బాబాయ్, నేను ఒక టెంకాయ, ఆయన మా బాబాయ్ ఒక టెంకాయ తీసుకున్నాం. తిరుగుతున్నాం చూడండి మొత్తం అంతా. ఈ పక్క ఆ పక్క చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం అంతా డ్రిప్ సిస్టమ్ పెట్టినారు. నేను చెప్పింది లేదా ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ తాతనే ఆయన ఆడ కూర్చొని ఉన్నా రైట్ సైడ్లో ఆయనే. చూడండి చెట్లు ఎలా ఉన్నాయి చెప్పండి. ముందు ఇక్కడ మంచి పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడంతా ఇంకా కొట్టేసి ఇంకా ఇవన్నీ మామూలు సింపుల్గా చెట్లు పెట్టినారు చూడండి. మొత్తం అంతా స్తంభాలు మొత్తం అంతా ఎలా ఉంది చెప్పండి. ఇలాంటి గుడి మీ ఊర్లో ఎక్కడన్నా ఉంటే చెప్పండి. ఇలా ఉందా, ఎలా ఉంది చూడండి స్తంభం. ఇదేదో గజ స్తంభమా ఏదో అంటారు ఏంది చెప్పండి, నాకు తెలీదు, నాకు తెలిసిన కాడ చెప్తాను. ఇదేదో అంటారు బాగా గుడి గంటలది మొత్తం అంతా. ఇది ఎంట్రన్స్, గుడికి ఎంట్రన్స్ ఇది. చూడండి ఎంత నిశ్శబ్దంగా. ఈ స్తంభాలు చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. ఇవంతా ఇప్పుడంతా కొత్తగా చేసినారు, ముందంతా ఇదంతా లేదు. దీనికి ఒక పురాతనమైన ఒక మొత్తం అంతా ఉంది. నాకు తెలియదు, ఏదో నాకు తెలిసిన కాడికి చెప్తాను వినండి. ముందు ఒకప్పుడు ఇదంతా ఏం లేదు, ఇదంతా ఒక రాయి ఉండింది. అప్పుడు పూర్వం అంతా ఏం చేస్తున్నారంటే పెద్దవాళ్ళంతా ఆ రాయి మీద మామూలుగా ఇవి ఏమన్నా గొర్రెలు పొట్టేళ్ళు అట్లాంటివి ఏమన్నా బాగాలేకనుంటే దాని మీద పొర్లించుకొని పోతున్నారు. ఇది ఎదురుగా ఉంది చూడండి, అది ఆ రాయి. ఆ రాయి అప్పుడు అలా చేస్తూ ఉన్నారు. ఇప్పుడంతా అది మహిమ బాగా ఉంది కాబట్టి ఇప్పుడు మనమంతా వచ్చి ఇక్కడంతా చూసి మనం నమ్ముతున్నాం కాబట్టి మనం మొత్తం అంతా ఇది చేస్తున్నాం. చూడండి ఆయన మా బాబాయ్ మొత్తం హుండీలో డబ్బులు వేస్తాడు. మా బాబాయ్కి కొంచెం భక్తి ఎక్కువే, అంటే నాకు తక్కువ అని కాదు, కొంచెం ఎక్కువ అంతే. పూజారి గారు ఒకరు చెప్పినారు, అమ్మవారిని చూపించొద్దు మహిమలు తగ్గిపోతాయని. అలాగే నేను చూపించడం లేదు సరిగ్గా, ఏమనుకోవద్దండి. చూడండి మా బాబాయ్ మొత్తం అంతా చెప్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్, ఇది రాయి ఫ్రెండ్స్, ప్రత్యేకమైనది. చూడండి ఏదో ఈరోజు మా అదృష్టం ఏంటంటే ఈరోజు ప్రసాదం కూడా ఈరోజే పెట్టినారు ఫ్రెండ్స్. చూడండి తింటా వస్తాం మేము, ఇంకా తింటాము. మా బాబాయ్ చేతిలో పెట్టుకొని కాసుకొని ఉన్నాడు.
తిందామా వద్దా అంటున్నాడు. చూడండి ఎలా ఉందో చెప్పండి. ఈరోజు అయితే ప్రసాదం మంచి టేస్టీగా ఉంది. ఎప్పుడైనా ప్రసాదం కోసమే ఒకప్పుడు గుడికి పోతున్నాము, ఇప్పుడు భక్తి కోసం కూడా, ప్రశాంతత కోసం కూడా ఇప్పుడు గుడికి పోతున్నాం. చూడండి బాగుంది. ఇక్కడ వచ్చిన లోపల టెంకాయ కొట్టే కుదరదు, గుడి ముందర కొట్టాల. ఇక్కడ అక్కడ ఇక్కడ కొడతాను. ఇక్కడ ఆయన మంత్రిస్తున్నారు చూడండి. అంతే ఫ్రెండ్స్, ఏదైనా చెడు దృష్టి ఏమైనా ఉన్నా కూడా మంత్రిస్తారు మామూలుగా. మా బాబాయ్ టెంకాయ కొడుతున్నాడు, కడ్డీలు. ఇంకా ఆయన పూజ ఆయన చేస్తున్నాడు చూడండి. సెల్లు కింద పడిపోతుందని ముందు జాగ్రత్త కింద జేబులో పెట్టుకొని టెంకాయ సమాంతరంగా రెండు చేతుల్లో తీసుకొని కొడుతున్నాడు చూడండి. దెబ్బ బాగా తగలాలని టెంకాయ బాగా నీట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మా బాబాయ్ భక్తి అలాంటిది. చూడండి అందరు గుడికి వస్తున్నారు. మామూలుగా వస్తారు ఫ్రెండ్స్, గుడి బాగా మంచి ఫేమస్. ఈరోజు మేము వచ్చిండే రోజు కొంచెం ప్రశాంతంగా ఉంది అంతే. మామూలుగా అయితే జనాలు ఫుల్గా ఉంటారు. సండే, థర్స్డే, ఆదివారము బేస్తవారం 2 రోజులు ఫుల్గా ఉంటారు. ఈరోజు మేము బుధవారం వచ్చినాం కాబట్టి కొంచెం అంతా బాగుంది, చల్లగా ఉంది, అంటే జనాలు లేరు ఎక్కువ. చూడండి టెంకాయ కొట్టేసి ఇప్పటికి మన పూజ అనేది అయిపోతుంది గుడికి వచ్చింది. చూడండి ఈ రోజుల్లో గుడికి ఎక్కువ ఎవరు పోవడం లేదు ఫ్రెండ్స్, అంతా ఆన్లైన్లోనే. ఇప్పుడు మామూలుగా యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో చూసేస్తాను అంతే. భక్తి అంతగా ఇప్పుడు లేదు ఎవరికి, ఎవరో కొంతమందికి, అది పెద్దవారి కోసం పోతున్నారు అంతే. ఏం చేస్తాం. ఇది నా ఫస్ట్ యూట్యూబ్ ఇదే. ఈ వీడియో పెట్టాలని నేను చాలా రోజుల నుంచి వీడియోలో తెలియదు ఫ్రెండ్స్. ఇదే నా ఫస్ట్ వీడియో. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూడండి ఇదే ఈ గుడి పక్కనే ఇది కూడా, ఇది నాగదేవతది గుడి ఉంది చూడండి.
ఆ గుడికి వచ్చిన వాళ్ళంతా ఈ గుడికి వచ్చి చూడండి. ఇక్కడ నాగదేవత ఏదన్నా ఉంటాయి కదా దోషాలు, అవి ఏమన్నా ఉంటే చూసుకొని ఏమన్నా కోరికలు ఉంటే తీర్చుకోండి. చూడండి, నేను చూపిస్తాను మొత్తం అంతా లోపల ఎలా ఉంది చూడండి. గుడి మొత్తం అంతా ఇలా ఉంది. సగమల్ల అన్నీ ఇవన్నీ రాయలే ఫ్రెండ్స్. ఇవంతా అంతా దేవునికి సంబంధించిన రాళ్ళు ఇవంతా. నాకైతే తెలీదు, నాకేదో తెలిసిన కాడికి చెప్తున్నాను అంతే. మొత్తం అంతా మన ప్రాచీన గుళ్ళల్లో చాలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది రాగి చెట్టుకి పక్కన నాగదేవతలు చూడండి ఎలా ఉన్నాయో చూసి నా వీడియో మీకు అందరికి నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.